ఇది శుక్రవారం రోజున టైం చూసారు కదా, ఆరు అయిపోతుంది. అస్సలు నిద్ర లేవాలని లేదు, ఏంటో చాలా నిద్ర వచ్చేసింది అనమాట. అందుకే ఫస్ట్ అయితే లైట్లు వేసేసాను ఇల్లంతా. లైట్లు వేస్తే కొంచెం వెలుగుండి బద్ధకంగా ఉంటుంది కదా, అందుకని చెప్పనమాట లైట్లు వేసాను. వెనకాల బ్యాక్గ్రౌండ్లో మనకి మాస్క్ మీద ప్రేయర్ వినిపిస్తుంది కదా, అది వినిపిస్తుంది. అందుకే బ్యాక్గ్రౌండ్ నాయిస్ తీసేసాను. సో ఫస్ట్ అయితే క్లీనింగ్తోనే స్టార్ట్ చేస్తానండి నేను డే అయితే. క్లీనింగ్ అయిపోతే కొంచెం మనకి రిలాక్సేషన్గా ఉంటుంది అలా అని చెప్పి ఫస్ట్ అయితే క్లీనింగ్తో స్టార్ట్ చేస్తాను. ఈరోజు నాకు అసలు వంట చేయొద్దు అని అనుకున్నాను, ఎందుకంటే ఒక పక్కన లేట్ అయిపోతుంది కదా, ఒక పక్కన కొంచెం కంగారు కంగారుగా ఉంటుంది నాకు. లేట్ అయిపోతుంది, టైం సిక్స్ అయిపోయింది, ఎన్నింటికి అవుతుందో ఏంటో ఇలాంటివన్నీ ఆలోచించుకుంటూ కంగారు కంగారుగా పనులు చేస్తూ ఉంటాను. ఒక పక్కన నేను అనుకున్నా అసలు ఈరోజు వంట చేయొద్దు అని చెప్పి, కాకపోతే లాస్ట్కి దోశలు తీసుకొని వెళ్ళాను అనమాట. దోశల్లోకి పల్లి చట్నీ కూడా చేశాను. అదంతా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, నన్ను ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి నేను ఒక ఎంప్లాయీని. పొద్దున్నే లేచి పని చేసేసుకుని నైన్ ఫిఫ్టీన్ కల్లా బయలుదేరిపోయి ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం మళ్ళీ ఎప్పుడో వస్తానన్నమాట. నేను లేచేసరికి ఈ మధ్యన వింటర్ సీజన్ కాబట్టి అసలు ఆకాశం కూడా తెల్లబడట్లేదు. ఎండాకాలం అయితే ఫుల్ ఎండొచ్చేస్తుంది, కానీ ఇది శీతాకాలం కదా, సో ఆకాశం కూడా తెల్లబడట్లేదు అనమాట. నాకు యాక్చువల్గా కొంచెం క్లెన్లీనెస్ ఎక్కువ, సో అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే నేను ఇల్లు క్లీనింగ్తో స్టార్ట్ చేస్తాను అనమాట. ఇదిగో డస్టింగ్ చేస్తాను. ఇవి నేను ప్రతిరోజు చేసుకునే పనులండి, నేను మీతో షేర్ చేస్తున్నాను. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క క్లిప్పింగ్ మైట్ బి మిస్ అవ్వచ్చు, అవి కొన్ని కొన్ని బయట తుడుచుకునేవి, ఇల్లు ఊడ్చుకునేవి ఇలాంటివి మిస్ అవ్వచ్చు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. నా మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ అండి ఇది, మా చెప్పుల స్టాండ్. రీసెంట్గానే ఇలాగా ఆర్గనైజ్ చేశాను. చెప్పుల స్టాండ్ మీద అటు ఇటు గ్రీన్స్ పెట్టి, చెప్పుల స్టాండ్ మీద కూడా గ్రీన్గా ఒక కుండీ పెట్టాను అనమాట. అందులో కూడా గ్రీన్ అండ్ టర్టిల్ వైన్ కాదు, ఇది వాండరింగ్ జూ వేసాను. పర్పుల్ అండ్ గ్రీన్ కలర్లో ఉంటుంది ఆ మొక్క, చాలా మంచిగా కనిపిస్తుంది, కొంచెం అట్రాక్టివ్గా కూడా ఉంటుంది. అది కిందకి హ్యాంగ్ అయిపోతుంది అనమాట. అది కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది, ముట్టుకుంటే ఇరిగిపోయేలాగా ఉంటుంది అనమాట.
అయినా కానీ ఇంకా అలాగా పెరుగుతుంది కదా అని చెప్పి వదిలేశాను. ఇంకో ఫస్ట్ అయితే ఇంకా ఇక్కడ క్లీనింగ్తో స్టార్ట్ చేస్తాను. ఊడవడంతో బయట కారిడార్ ఊడుస్తాను. ఈరోజు శుక్రవారం కాబట్టి వాచ్మెన్ ఆల్రెడీ ఊడ్చి తడిగుడ్డ పెడతారు. కానీ నిజం చెప్పాలంటే ఈ మొక్కల దగ్గర అంతా ఎంత దుమ్ము ఉంటుందో, తను ఊడ్చినా కానీ నాకు అస్సలు నచ్చదు. అందుకని చెప్పి మళ్ళీ నేను ఊడ్చుకుంటాను అనమాట. నేనైతే ఈ స్టాండ్స్ కింద మొక్కల వెనకాల ఇలా తుడుస్తాను. ఇంకొకటి మొక్కలు మనము క్లీన్ చేయకపోతే ఈ దుమ్మే మొక్కల మీద వచ్చేసి అలా చిరాగ్గా కనిపిస్తుంది అని చెప్పి అదొక ఫీలింగ్ అనమాట నాకు. అందుకని చెప్పి కంపల్సరిగా నేనే తుడుచుకుంటాను అనమాట. మెయిడ్ లేరు నాకు, ఇదివరకు ఉన్నది కానీ ఆమె ఇప్పుడు రావడం మానేసింది. ఇంకా నా పనులు నేనే చేసుకుందాం, వాళ్ళు వారం పది రోజులు నెలకి రాకపోతే మనమే చేసుకుంటాము, వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు రారో కూడా తెలీదు అని చెప్పి ఇంక మళ్ళీ ఎవరిని పెట్టుకోవద్దు అని అయితే అనుకుంటున్నాను. చూడాలి. ఇంకా ఇల్లంతా క్లీన్ అయిపోయింది. ఫస్ట్ అయితే పాలు తోడు పెడదామని చెప్పి పాలు ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. ఇవి ముందరే కాసి పెట్టేశాను, నిన్న కాసాను కదా. ఇంకా ఈరోజైతే తోడు పెడదామని చెప్పి ఇంకా వేడి చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా దోశలు వేద్దామని అనుకుంటున్నాను అని చెప్పి. ఇంకో ఇంకా దోశ పిండి కూడా తీసి బయట పెట్టాను. ఇది కొంచెం ఉప్పేసి కలిపేసి ఇంకా దోశలు వేయాలి. మొన్న ఒకరోజు చెప్పాను కదా అట్టేస్తే మాడిపోయింది అని చెప్పి, అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను దోశలు అయితే వేయలేదు. ఇప్పుడు యాక్చువల్గా నేను ఆ పెనం మీదే వేయాలన్నమాట. అసలు అది వస్తుందా రాదా, మనసంతా అదే పీకుతుంది, వస్తుందా రాదా, ఆ పెనం మాడిపోయింది కదా అని చెప్పి. కానీ నిజంగానే అలాగ సతాయిచ్చిందనమాట, ఏంటో తెలీదు. కొంచెం దోశ ప్యాన్ కూడా ఒకటి కొత్తది కొనుక్కుంటే నయం అని అనిపిస్తుంది. చూడాలి ఇంకా. ఇప్పుడిప్పుడే కదా అన్నీ స్టార్ట్ చేశాను, డీక్లటర్ చేయడము ఇవన్నీ. మ్యాక్సిమం కొత్తది కొంటాను, ఎందుకంటే నా దగ్గర ఉన్న ఈ ఒకటి చపాతీలకి ఒకటి ఇది మాడిపోయింది, కొంచెం మంచిది కొనుక్కుంటే బాగుంటుంది కదా అని అనిపించింది అనమాట. ఇంకో ఉప్పేసేసాను, కలిపేసి కొంచెం పక్కన పెట్టాను అనమాట. కొంచెం సేపు నానితే కూడా బాగుంటుంది కదా అని చెప్పి. ఈ లోపల పాలు వేడెక్కినాయి. యాక్చువల్గా నేను పాలు ఒకటేసారి కాస్తానండి, రోజు కాయను, హాఫ్ లీటర్ పోయించుకుంటామన్నమాట. సో ప్యాకెట్స్ తీసుకొని వస్తారు, మా ఇంటి దగ్గరే ఉంటుంది డైరీ ఫాము. మేము ఈ ఇంటికి వచ్చి పదేళ్ళు అయ్యింది. ఆ పదేళ్ళ నుంచి కూడా వాళ్ళ దగ్గరే పోయించుకుంటున్నాం అనమాట. సో వాళ్ళే తీసుకొని వచ్చి ఇచ్చేస్తారు, ప్యాకెట్స్తో వేస్తారనమాట. ట్రాన్స్పరెంట్ కవర్స్ ఉంటాయి కదా, అందులో తెచ్చి వేస్తారు. నేను అది కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, డీ ఫ్రిడ్జ్లో. అందుకే మా ఇంట్లో పాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
సమ్మర్ సీజన్లో కూడా ఏమీ పాడవ్వవు. ఇంకా నాకు ఇలా అవసరమైనప్పుడు ఒక్కటేసారి పెరుగు కూడా తోడు పెడతాను. మన దగ్గర ఎస్పెషల్లీ నేనేంటి అని అంటే కర్రీస్ ఏమీ లేకపోయినా కానీ పెరుగన్నం తినడము, పచ్చడి నంచుకొని ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి పెరుగు చాలా ఇంపార్టెంటు, అది నా ఒపీనియన్ మట్టుకే. సో అందుకని చెప్పి పెరుగు ఎక్కువ తోడు పెడతా ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి త్రీ ఫోర్ డేస్కి అయిపోతూ ఉంటుంది ఈ బాక్స్, మళ్ళీ అలా కాస్తూ ఉంటాను, తోడు పెడతా ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి పాలు కూడా సరిపోకపోతే బయట నుంచి తెచ్చి తోడు పెట్టేదాన్ని అనమాట. అప్పుడైతే ప్రతి సాటర్డే సండే మ్యాక్సిమం ఇంట్లోనే ఉండేవాళ్ళము. కాఫీలు టీలు ఇలా ఎక్కువైపోయి పాలు సరిపోకపోతుండే అనమాట. ఇంకా పాలు కాసేసాను కదా, కొంచెం పెరుగు మిగిలితే అది ఒక గిన్నెలోకి తీసేసి ఇంకా ఈ గిన్నెలన్నీ బయట టబ్లో వేసేస్తున్నా. ఒక పక్కన చెప్పాను కదా టైం అయిపోతుంది అని చెప్పి, అన్నం వండుతూనే నయం అండి, వంట చేసుకుని అంటే అన్నం కూర వండుకోవడమే నయం, ఇలా చట్నీలు దోశలు వేసుకోవడం కంటే నా ఒపీనియన్లో. ఇంకా ఇప్పుడైతే చట్నీకి రెడీ చేస్తున్నాను. ఇంకొక పక్కన దోశ పెనం అయితే పెట్టాను. మనసంతా పీకుతుంది ఒక పక్కన, చెప్పాను కదా ఆల్రెడీ ఒకసారి మాడిపోయింది. బాగానే కడిగాను ఆ పెనాన్ని కూడా, కానీ అసలు వస్తుందో రాదో ఇలాంటి ఆలోచనలన్నీ ఉన్నాయి. నిజంగానే రాలేదులేండి. ఫస్ట్దైతే చాలా అట్టర్ ఫ్లాప్ అయ్యింది, కానీ తర్వాత మంచిగానే వచ్చినాయి అన్నమాట. పచ్చిమిరపకాయలు, పల్లీలు, కొత్తిమీర, అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు వేసి ఫ్రై చేసేసాను అనమాట. ఈరోజు చింతపండు వేయలేదు, నిమ్మకాయ రసం వేసాను అనమాట. యాక్చువల్గా నేను భారతీయ అక్సాలో పనిచేసినప్పుడు అక్కడ ఒక సార్ ఉంటారు నెల్లూరులో, ఆయన ఆయన పేరు చంద్రశేఖర్ అనమాట. ఇప్పుడు నాకు టచ్లో లేరులేండి ఆయన. ఆయన ఒకరోజు నాకు చెప్పారనమాట, విజయవాడలో ఉన్నప్పుడు అనమాట ఇది. ఆయన చెప్పారు చింతపండు తింటే క్యాన్సర్ వస్తుంది అని చెప్పారనమాట. అది నిజమో అబద్ధమో నాకు కూడా తెలియదు. మోరోవర్ నేను కూడా అంత చింతపండు వాడట్లేదు అప్పటి నుంచి. చింతపండు ఎంత తక్కువ వాడితే అంత మంచిది. నిమ్మకాయ, దబ్బకాయ, ఉసిరికాయ పులుపు కోసము ఇవి వాడుకోవడం నయము అని నా ఒపీనియన్. సో నేనైతే అదే ఫాలో అవుతున్నాను అనమాట. దోశ చూసారా వేస్తున్నాను, కానీ కింద నూనె వేసాను కదా, కింద నూనె వేయకపోతే అంటుకుంటుంది అని చెప్పి నూనె వేస్తే ఆ పిండి జస్ట్ అలా స్ప్రెడ్ చేస్తుంటుంటే గరిటతో పాటు వచ్చేస్తుంది అనమాట. ఇది ఇవాల్టి నా దోశలు కష్టాలు. కానీ ఇంకా ఇదే తీసుకుని వెళ్దాము ఆఫీస్కి అని చెప్పి ఇంకా వంట చేయలేదు. బయట కూడా తినొచ్చు, చెప్పాను కదా మా ఆఫీస్ దగ్గర జస్ట్ సిక్స్టీ రూపీస్కి ఫుడ్ ఉంటుంది అని చెప్పి. దట్టు Pure veg. So అది రేపు చూపిస్తా. ఆల్రెడీ అది నేను మీకు చూపించాను, రేపు మళ్ళీ చూపిస్తా. రేపు ఎలాగ సాటర్డే, రేపు ఆఫీస్కి కూడా వెళ్ళాలి. సాటర్డే రోజు ఏంటోనండి నాకు అసలు వంట చేయాలని అనిపించదు, అందుకే అక్కడ తినేస్తామన్నమాట వెళ్ళి. అది మళ్ళీ రేపు చూపిస్తాను మీకు. అది ఆర్యభవన్ అనమాట, మా ఆఫీస్ దగ్గర ఉంటుంది. ఇంకా మళ్ళీ దోశలు వేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా వెల్లుల్లిపాయలు కూడా వేసాను అని చెప్పి. జస్ట్ అవి వెల్లుల్లిపాయలు తొక్కలతో కాకుండా తొక్కలు లేకుండా వేస్తేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి తొక్కలు తీసేసి వేస్తున్నాను అనమాట చట్నీలో అయితే. ఇంకా ఒక పక్కన కూడా గిన్నెలు అయితే చాలా ఎక్కువ అయిపోయినాయి. గిన్నెలు కడగొద్దు అని డిసైడ్ అయిపోయాను. ఇప్పుడు సాయంత్రం వచ్చిన తర్వాత చూద్దాంలే అని చెప్పి చెప్పడం మర్చిపోయాను. పొద్దున్న లేచినప్పుడే నేను బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. ఇంకా అవి కూడా ఆరేయాలి. ఆఫీస్కి వెళ్ళే టైంలో కొంచెం లేట్ అయితే కూడా ఇగో ఇంత కంగారు కంగారుగా ఉంటుందండి. కానీ కొన్ని కొన్ని మంచిగా అనిపిస్తాయి, కొన్ని కొన్ని తప్పదు అది కూడా అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా చట్నీ అయితే చేసేస్తున్నా. ఒక పక్కన పాలు కాస్తున్నాను. అదేంటో తెలియదు కానీ ఈ జాడీలు ఉన్నాయి కదా, ఇందులో పంచదార వేస్తుంటుంటే వాటరీగా అయిపోతుంది. అది ఎందుకు అనేది ఎవరికన్నా తెలిస్తే కొంచెం చెప్పండి. ఇంకా ఇది మార్చాలేమో అని అనుకుంటున్నాను. ఒకవేళ మార్చేది ఉంటే గాజు సీసాలో వేస్తా. ఇంగో ఇంకా చట్నీ అయితే మిక్సీ పట్టేస్తున్నాను. చెప్పాను కదా చింతపండు కాకుండా నిమ్మకాయ రసం వేసాను అని చెప్పి. వాటర్ వేయకుండా ఫస్ట్ అయితే నిమ్మకాయ రసంతోనే మిక్సీ పట్టాను అనమాట. ఉప్పు వేయడం మర్చిపోయాను లాస్ట్లో. ఇంకా లాస్ట్లో ఉప్పేసి కొంచెం నీళ్ళు కలిపి మనకి కొంచెం చట్నీ నంచుకోవడానికి ఉంటుంది కదా, ఇంకా అలా చేసేసాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నిమ్మకాయ రసం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది నేను చాలా రోజుల నుంచి ఇలా ట్రై చేస్తా. మోరోవర్ చింతపండు తింటే క్యాన్సర్ వస్తుందని భయపెట్టారు కదా, నాకు అసలు ఆ క్యాన్సర్ అంటేనే భయము. ఎందుకంటే మా అమ్మ క్యాన్సర్తో చనిపోయిందనమాట. ఇంక అందుకని నిమ్మకాయ మ్యాక్సిమం వాడతాను, కొన్ని కొన్నిసార్లు మట్టుకే చింతపండు వాడతాను అనమాట. రోజు అయితే బ్రేక్ఫాస్ట్ చేశాను, కాఫీ తాగాను, అన్నీ చేశాను. ఇంగో ఇంకా బాక్స్లో ఆల్రెడీ దోశలు పెట్టేశాను. చట్నీ ఒకటి ఫిల్ చేసేసి ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతున్నాను అనమాట. నిజం చెప్పాలంటే చాలా కంగారు అయిపోయిందండి. కానీ ఫార్చునేట్గా ఏంటంటే ఆఫీస్కి ఈరోజు కొంచెం త్వరగా వెళ్ళిపోయాను అనమాట. ఇదిగో ఈరోజు వేసిన ముగ్గు అయితే ఇది నాకైతే చాలా బాగా నచ్చింది.
ఈరోజు నైన్ ఫిఫ్టీన్కి బయలుదేరాను ఆఫీస్కి. అంటే నేను కిందకి వెళ్ళి మళ్ళీ హెల్మెట్ వేసుకొని అవన్నీ చేసేసరికి కొంచెం టైం పడుతుంది. నైన్ ట్వంటీ అలా బయలుదేరి ఉంటాను. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయ్యింది. ఈరోజు శుక్రవారం కదా, ఇంటి దగ్గర సంత ఉంటుంది. అయినా కానీ వెళ్ళలేదు. నాకు ఎందుకో రేపు సాటర్డే కదా, రేపు తెచ్చుకుందాంలే అని చెప్పి వెళ్ళలేదన్నమాట. ఇంకో ఇంకా ఎక్కడి ఎక్కడ పెట్టేశాను. ఇంకా పెట్టేసి స్నానం చేసి వచ్చేసాను అనమాట. బేసిక్గా నేను ఇంటికి వచ్చిన తర్వాత నైంటీ నైన్ పర్సెంట్ ఏమీ ముట్టుకోను. అంటిల్ అన్లెస్ బ్యాగులు ఎక్కడవక్కడ పెట్టడము, లంచ్ బాక్సులు తీసుకెళ్ళి టబ్లో వేయడము, ఇలాంటివి తప్ప ఎక్కడి అక్కడ పెట్టిన తర్వాత మట్టుకి చేస్తాను అంతే. ఇంకా మిగతా అయితే ఏమీ ముట్టుకోను అనమాట. ఇంగో స్నానం చేసేసి వచ్చి కూర్చుని తింటున్నాను అనమాట. ఇవి ఆకుపకోడీలు, కారపూస, ఇంకా ఇవి తింటున్నాను. బేసిక్గా నాకు కొంచెం పళ్ళు ప్రాబ్లం ఉంది, గట్టిగా ఉన్న వస్తువులు నైంటీ నైన్ పర్సెంట్ ఏమీ తినను. ఇవి కొంచెం మెత్తగానే ఉన్నాయి కదా, మోరోరి బాగుంటాయి, ఊర్లో చేసినాయి కదా, ఇంకా ఇవి తింటున్నాను అనమాట. ఇంకా పొద్దున్న పాలు తోడు పెట్టాను కదా, ఇంకా అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అసలు టైమే సరిపోవట్లేదు అనిపిస్తుందండి. టైం చూడండి, ఇప్పటికే నైన్ ఫార్టీ అయిపోయింది. ఇంకా పడుకోవాలి, నిద్ర వచ్చేస్తుంది అని చెప్పి ఇంకా పడుకుంటున్నాను అనమాట. వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియోతో కలుస్తాను.